సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరం. స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఆదిశంకరుల వారు ఒకానొక సృష్టి ధర్మాన్ని తన సిద్ధాంత స్థాపనలో ఇంక్లూడ్ చేశారు. అదేంటంటే పరంపర. దీన్ని సిల్సిల లేదా ఒక ట్రెడిషన్ అనొచ్చు. సో పరంపర అంటే వ్యక్తి ప్రాధాన్యత లేకుండా ఒకానొక ఆచరణ ప్రధానమైనటువంటి ఒక అంశం. ఇప్పుడు మన వంశ పరంపర వ్యక్తి ప్రాధాన్యం, కానీ అద్వైతం వ్యక్తి ప్రాధాన్యం కాదు. వ్యక్తి ప్రధానంగా కనిపిస్తాడు పోస్టర్ బాయ్ లాగా, కానీ దాని వెనక అండర్ కరెంట్గా ఒక అండర్ లేయర్గా ఒక సిద్ధాంతం ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక ఆచరణాత్మకమైన వ్యవహార శైలి ఉంటుంది, కొన్ని టెనెట్స్ ఉంటాయి. దాన్ని పట్టుకొని జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ ఒకవేళ ప్రయాణం చేస్తే ఈ ప్రపంచంలో పడ్డ మనిషి పడే ఈతి బాధలన్నీ లేకుండా హాయిగా జీవించవచ్చు. అట్లాగే మనిషికి మాత్రమే ఉన్నటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ జీవించవచ్చు. ఎందుకంటే ప్రకృతిలో ప్రతి జీవి, ప్రతి ప్రాణి, ప్రతి ఎంటిటీ వాటి ధర్మాన్ని అవి నిర్వర్తిస్తున్నాయి, మనిషి మనిషి తప్ప. సో కర్తాభావన లేకుండా, సామరస్యం చెడకుండా ఒక ధర్మసహిత కర్మ అంటే నువ్వు ఏది చేయాలో అది చేస్తూ ఉన్నదాన్ని నాశనం చేయకుండా జీవించే ఒకానొక పద్ధతి. సో శంకరాచార్యుల వారు ఎనిమిదేళ్ల ప్రాయంలో ఇంటి నుంచి బయలుదేరి రెండు వేల సం కిలోమీటర్లు ప్రయాణం చేసి వాళ్ళ గురువు గారైన గోవింద భగవత్పాదుల వారిని హిమాలయాల్లో కలుసుకున్నప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి, నీవెవరు అన్న ప్రశ్నకి ఆసువుగా ఇచ్చిన సమాధానమే నిర్వాణ షట్కం అని చెప్పుకున్నాం. సో ఆ నిర్వాణ షట్కం యొక్క మొదటి శ్లోకంలో మొత్తం నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి పాదాన్ని నిన్న చెప్పుకున్నాం మనం. నిజానికి నిర్వాణ షట్కం అంతా ఒక పది నిమిషాలు ముగించుకోవచ్చు. అయినా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే విశ్లేషణ చేసుకుంటున్నాం సరదాగా. What is what.
సో నిర్వాణ షట్కంలో మొదటి శ్లోకం మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్రజిహ్వేన న ఘ్రాణనేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూపం శివోహం శివోహం. సో నిన్న చెప్పుకున్నాం, మనో బుద్ధి అహంకారము చిత్తము ఇవన్నీ నేను కాదు. సో మనస్సు నేను కాదు అనే మొట్టమొదట చెప్పడంలోనే శంకర్ల వారి విజయం ఉంది. ఎందుకంటే ఆధ్యాత్మికత అంట మనోప్రపంచానికి సంబంధించింది. శరీరానికి ఏ క్లేశాలు లేవు, దానికి ఉండే ప్రారబ్ధాలు ఉన్నాయి, క్లేశాలు లేవు. కానీ మనసుకి ప్రారబ్ధాలు లేవు, క్లేశాలే ఉన్నాయి. అంటే కలపకూడని రెండింటిని కలుపుకొని మనసు ఎప్పుడు రకరకాల ఆలోచనల్ని, ప్రవృత్తుల్ని, ధారణల్ని, కాంప్లెక్సెస్ని ఇలాంటివన్నీ క్రియేట్ చేసుకుని సఫర్ అవుతుంటుంది. ఆ సఫరింగ్ని శరీరానికి అంటిస్తుంది, సమాజానికి అంటిస్తుంది మనస్సు. సో అట్లా శంకర్ల వారు ఏమిటి చెప్పింది? నేను మనస్సుని కాదు, నేను బుద్ధిని కాదు, నేను అహంకారాన్ని కాదు, నేను జ్ఞాపకాల భండార భండాగారాన్ని కాదు, నేను ఏమి కాదు అని చెప్పాడు ఆయన. సో ఆ తర్వాత ఏం చెప్తున్నాడు? నచ శ్రోత్ర జిహ్వాన నఘ్రాణ న నేత్ర, అంటే నేను చెవిని కాదు, నేను నాలుకని కాదు, నేను ముక్కును కాదు, కళ్ళను కాదు అని చెప్తున్నాడు. దీని గురించి కాస్త మాట్లాడుకుందాం. మనం ఏదైనా రుచి చూసినప్పుడు, ఏదైనా విన్నప్పుడు, ఏదైనా వాసన చూసినప్పుడు, ఏదైనా మాట్లాడినప్పుడు, ఏదైనా చూసినప్పుడు మనం రెండు రకాలుగా చూస్తాం. ఇది అందరికీ వర్తిస్తుంది. అంటే మనసున్నవాడు చూసేది ఒకటి, మనసు లేనివాడు చూసేది ఒకటి. కొన్నిసార్లు మనసుండి మనసు లేక చూస్తున్న వాడు చూసేది ఒక విధంగా ఉంటుంది. ఎగ్జాంపుల్, నేను ఏదన్నా తిన్నాను అనుకుందాం, ఆ రుచి బాగుంది అని అనడం వెనుక ఖచ్చితంగా ద్వంద్వం ఉంది. అంటే ఇంతకుముందు తిన్న దానికంటే బాగుందని. Otherwise how do you know? ఎవరన్నా చెప్పింది విన్నప్పుడు, విన్న చెప్పింది బాగుంది అని అనిపి అని అన్నాడంటే ఇంతకుముందు అలాంటిది ఎక్కడో విన్నాడు, లేదా అట్లాంటివి విన్నాడు, వాటికంటే ఇది బాగుంది, ఒకవేళ బాగాలేదంటే వాటికంటే ఇది బాగాలేదని పోలిక ఖచ్చితంగా వస్తుంది. మనస్సు పని అంతా పోలికల వలలో మనిషిని నెట్టడమే. ఎప్పుడు రెండింటి మధ్యన పోటీ పెడుతుంది మనస్సు. దాని స్వభావం అది. మనస్సు అంటే ఏమిటి నిర్వచించాలనుకుంటే, లేదా ఆలోచన అంటే ఏమిటి, నేను ఇది కాదు, నేను అది కాదు అని ఎప్పుడు ఒక నిన్ను డైలమాలో పడేస్తుంది, ఊగిసలాడుతుంటుంది. సో ఇప్పుడు శంకరుల వారు ఏం చెప్తున్నారు? నేను మనస్సును కాదు, బుద్ధిని కాదు, అహాన్ని కాదు, చిత్తాన్ని కాదు అని చెప్పినట్టే ఇంద్రియాలకు సంబంధించినవి కూడా నేను కాదని చెప్తున్నాడు. నేను కన్నును కాదు, కళ్ళను కాదు, నేను ముక్కును కాదు. కళ్ళు ఏం చేస్తాయి? నేను చూస్తాయి, తద్వారా నేను చూపును కాదు. తర్వాత ముక్కు ఏం చేస్తుంది? వాసన పీలుస్తుంది, ఆ వాసన కూడా నేను కాదు. నాలుక రుచి చూస్తుంది, మాట్లాడుతుంది, అది కూడా నేను కాదు. చెవి వింటుంది, లేదా పెడచెవున పెడుతుంది, లేదా తప్పుగా వింటుంది, ఇవన్నీ నేను కాదు అని చెప్తున్నాడు. సో ఆధ్యాత్మికత యొక్క మూలం తెలిసిన ప్రతి వ్యక్తికి ఇవి అత్యంత రెలవెంట్ అంశాలు. ఆధ్యాత్మికత లేకపోతే జీవితాన్ని తెలుసుకోవాలని అనుకోని వాడికి ఇవేమంత గొప్ప విషయాలుగా అనిపించవు, ఎందుకంటే ఇంకా ఆ స్థాయికి అతను రాలేదు. సో ఇప్పుడు నేను వింటున్నాను, ఇంగ్లీష్లో పదాలు ఉన్నాయి, I'm hearing and I'm listening. I'm hearing అంటే ఓన్లీ నా చెవిని వాడి వింటున్నాను అంతే, అది ఎటుపోతుందో తెలియదు. నేను దాన్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు, తప్పుగా అనలైజ్ చేయవచ్చు, నేను దాన్ని ఎవరిని అడిగినప్పుడు తప్పుగా చెప్పవచ్చు. But when you are listening, choice లేకుండా వినడం అనే ఒక ఆస్పెక్ట్ ఉంది. అబ్ అడాయర్ దాని మూల అర్థంలో ఛాయిస్ లేకుండా నేను వింటున్నాను. రుచి, మనం ఇంట్లో భోజనం చేసినప్పుడు ఛాయిస్తో తింటాం, పప్పు బాగుంది, పప్పు బాగలేదు, ఇంకొంచెం ఉప్పేస్తే బాగుంది. అదే గుడికెళ్ళి ప్రసాదం తిన్నప్పుడు ఛాయిస్ లేకుండా తింటాం, అప్పుడు రుచికి ప్రాధాన్యత లేదు. అట్లాగే ఏదైనా స్పృశించినప్పుడు ఛాయిస్తో స్పృశిస్తాం. అమ్మను స్పృశించినప్పుడు, ఒక వస్తువును స్పృశించినప్పుడు, నీ కారును స్పృశించినప్పుడు, నీ భార్యను స్పృశించినప్పుడు, అదే దేవాలయానికి వెళ్ళి ఒక దేవుణ్ణి స్పృశించినప్పుడు, శివలింగాన్ని స్పృశించినప్పుడు, అట్లాగే గురువు గారి పాదాలను స్పృశించినప్పుడు ఛాయిస్ అంటూ ఏముండదు. అట్లాగే మాట్లాడినప్పుడు నీ మనస్సు వెనుక ఛాయిస్ క్రియేట్ చేసి ఆ ఛాయిస్ ద్వారా నీ నుంచి మాటల్ని పుట్టిస్తుంది. ఒకవేళ ఛాయిస్ లేకుండా మాట్లాడవలసి వస్తే దాన్ని మనం సత్యం అని చెప్పాం. నేను సత్యం మాట్లాడుతున్నానంటే నా మనస్సు నా మాటల్లో తల దూర్చడం లేదు, నా మనసు సహాయకారిగా మాత్రమే ఉంది, నాకు టూల్గా మాత్రమే ఉంది అని చెప్తున్నా. ఇందులో ఎలాంటి వివాదము లేదు సరిగ్గా అర్థం చేసుకుంటే. కృష్ణమూర్తి లాంటి వాళ్ళు జీవితకాలం చెప్పారు చాయిస్లెస్ అవేర్నెస్. ఆ తర్వాత రమణ మహర్షి లాంటి వాళ్ళు జీవితకాలం చెప్పారు ఊరికి అట్లా ఉండు, ఏ నిర్ణయము చేయకు. జెన్ కూడా అదే చెప్తుంది, don't come to any conclusion. ఎందుకంటే లైఫ్ అనేది మూమెంట్ టు మూమెంట్ జర్నీ జరుగుతుంది. How can you come to conclusions? Conclusion రాగానే ఛాయిస్ ఏర్పడుతుంది. ఇప్పుడు రుచిపరంగా ఎవడన్నా కంక్లూజన్కి వచ్చాడు అనుకో, నాకు ఇలాంటి పప్పు ఇష్టం, నాకు ఇలాంటి రైస్ ఇష్టం, నాకు ఇలాంటి పచ్చడి ఇష్టం. ఇప్పుడు తను ఏర్పరచుకున్న ఛాయిస్ తను తినబోయే అన్ని పదార్థాలను నిర్ణయిస్తూ ఉంటుందన్నమాట. That's that's where judgement అనేది ఒరిజినేట్ అవుతుంది.
సో ఆదిశంకర్ల వారి కోరేమిటి అంటే, రుచిని నిర్ణయించేవాడిని నేను కాదు, రుచి ఉంది. అట్లాగే స్పర్శను నిర్ణయించేవాడిని నేను కాదు, స్పర్శ ఉంది. అట్లాగే చూపుని దాని వెనుక మనసుతో నిర్ణయించేవాడిని కాదు, ఆ చూపు ఉంది. ఎవరి మనసులో ఒక ఛాయిస్ ఉండి చూస్తున్నాడో వాడు ఒక దేవత రూపాన్ని ఒకలా చూస్తాడు, అట్లాగే ఒక డస్ట్బిన్ ఒకలా చూస్తాడు. నీ మనసులో పట ఆ ఛాయిస్ డిసప్పేర్ అయిపోయినప్పుడు జస్ట్ చూస్తావంతే. సో నేను చూపును కాదు, నేను రుచిని కాదు, నేను స్పర్శను కాదు, నేను వాసనని కాదు, ముక్కును కాదు అని చెప్పినప్పుడు దాని అర్థం ఏమిటి అంటే I'm not the choice. అంటే వాటిని యథావిధిగా చూస్తున్నాను తప్ప వాటి పట్ల నాకే వైఖరి లేదు. అందుకే అష్టవక్ర సంహితలో కూడా ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంటుంది, ప్రసాద రూపంగా నేను జీవితాన్ని అనుభవిస్తున్నానని. అంటే ఏది ఉందో దాన్ని అనుభవించడం వల్ల నువ్వు ప్రత్యేకంగా నిర్ణయం చేయడానికి ఏమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న మీటింగ్ జరుగుతుంది, ఇది చిన్న చెప్పి ముగిస్తా, ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్లో జడ్జెస్ ఉన్నారు, ప్లెయింటిఫ్ ఉన్నారు, చెప్పేవాళ్ళు ఉన్నారు, ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. నువ్వు దూరంగా నిలబడి ఉన్నావు. ఒక గ్రూప్ ఫోటో తీస్తే మీటింగ్లో నీవు ఉన్నావు, కానీ నువ్వు మీటింగ్లో ఊరికే ఉన్నావు, జస్ట్ చూస్తున్నావు అంతే. Neither you are there to argue or put your point forth or your any allegations or to give judgement. నువ్వు దేనికోసము లేవు అక్కడ, ఊరికే ఉన్నావు. అట్లా ఊరికే ఉండి ఊరికే లేవు, చూస్తున్నావు. ఊరికే చూడడం లేదు, ఏ నిర్ణయం లేకుండా చూస్తున్నావు. ఊరికే వినడం లేదు, ఏ నిర్ణయం లేకుండా, ఎవరిది తప్పు రైట్ అనకుండా వింటున్నావు. ఒకవేళ నువ్వు కుర్చీలో కూర్చున్నప్పుడు ఆ కుర్చీ నాది అవునా కాదా, మంచిదా చెడు, ఇట్లాంటి నిర్ణయాలు ఏమీ లేకుండా ఆ కుర్చీని స్పృశిస్తున్నావు. అక్కడి నుంచి ఏదన్నా స్మెల్ మీకు గనక దగ్గరికి వస్తే దాన్ని ఇలాంటి జడ్జిమెంట్ లేకుండా ఆ స్మెల్ నీలో వస్తుంది, వెళ్ళిపోతుంది. నీవు అడ్డు రావడం లేదు అంటే నాకు వీటితో సంబంధం లేదు అన్న ఒకానొక స్ఫురణలో ఆ కార్యక్రమంలో నువ్వు ఉంటావంతే. దానికి నిమిత్త మాత్రత అని పేరు. సో ప్రకృతి నిమిత్త మాత్రతని ప్రతిపాదిస్తుంది. నిష్కామ కర్మ అంటే ఫలితం పట్ల నిమిత్త మాత్రత. సాక్షి అన్నవనుకు ఏం జరుగుతుందో, ఎలాంటి ఆలోచనలు నీలో చెలరేగుతున్నాయో వాటి పట్ల నిమిత్త మాత్రత.
నిరంజనుడు అంటే చుట్టుపక్కల జరిగే రకరకాల విషయాలను పట్టించుకోకుండా నిమిత్త మాత్రత, ప్రాపంచిక విషయాల పట్ల ఎలాంటి ధారణ లేదు, ఒక నిమిత్త మాత్రత. సో నిమిత్త మాత్రత అన్నది ప్రకృతి యొక్క మూల సూత్రంగా కనిపిస్తుంది. సో శంకర్ల వారు చెప్పిన నేను బుద్ధిని కాదు, నేను మనస్సును కాదు, నేను చిత్తాన్ని కాదు, నేను జ్ఞాపకాన్ని కాదు, నేను మెమరీని కాదు, అట్లాగే నేను అహంకారాన్ని కాదు అని చెప్తూ శారీరక తలంలో నేను చూపును కాదు. ఇప్పుడు కన్ను ఉంది, ఆ కన్ను అని ఒకానొక ఫ్యాకల్టీ ద్వారా ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి ఒక విషయమే చూపు. అట్లాగే ముక్కు అండ్ వాసన రెండు కలిసి ఉన్నాయి. ముక్కు ఉంది, కన్ను ఉంది, అవి అందరికీ ఉంటాయి, అందరూ చూస్తున్నారు ఆ కన్ను అనే మాధ్యమంగా. కానీ ఆ చూసి తిరిగి పర్సీవ్ చేసుకోవడం లోపల ఏదో ఒక మనసు నిలబడింది, ఒక ఆలోచన నిలబడింది, ఒక ధారణ నిలబడింది అనేది సుస్పష్టం. సో ఆ ధారణలు నేను కాదని చెప్తున్నాడు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు శంకర్ల వారు చెప్పింది ఒకవేళ ప్రాక్టికల్గా మీరు అర్థం చేసుకోవాలనుకుంటే మన డే టు డే లైఫ్లో ఒక్కటి జరుగుతుంది, తద్వారా అర్థం చేసుకోవచ్చు. చూపు పరంగా అర్థం చేసుకోవడం కష్టం, అది కొంచెం క్రిటికల్. స్మెల్ పరంగా అర్థం చేసుకోవడం కష్టం, అది కొంచెం క్రిటికల్. కానీ రుచి పరంగా you can understand. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో వండిన పులిహోర తినుంటారు, ప్రతి ఒక్కరూ దేవాలయానికి వెళ్ళినప్పుడు పెట్టిన పులిహోర ప్రసాదం పేరు మీద తినుంటారు. ఈ రెంటి మధ్య తేడా మీకు ఆధ్యాత్మికమైన పరమైన అవగాహన ఇస్తుంది. ఇంట్లో వండిన పులిహోర తిన్నప్పుడు మనస్సు వస్తుంది మధ్యలోకి. అదే దేవాలయంలో పులిహోర పెట్టినప్పుడు నువ్వు ఒక జడ్జిమెంట్ చేయని మానసిక స్థితిలో ఆ పులిహోరని గౌరవంగా కళ్ళకద్దుకొని తింటావు. దానికే ప్రసాదం అని పేరు. ప్రసాదం అంటే అర్థం ఏమిటి? పులిహోరనే అది. ప్రసాదం ఎందుకయింది? నీ మనస్సు తలదూర్చకపోతే ప్రసాదమైంది. అట జీవితం ఒక ప్రసాదం అవుతుంది ఒకవేళ మనస్సు అడ్డు రాకపోతే. మరి మనస్సు లేదా? ఉంది. మనస్సు వల్లనే నీ భుజాలు వంగాయి, మనసు వల్లనే నీ చేతు ఒక చేయి మీద ఒక చేయి వచ్చింది, మనసు వల్లనే పూజారి గారికి నువ్వు నమస్కారం పెట్టావు, మనసు వల్లనే నువ్వు ఆ ప్రసాదాన్ని చేతిలోకి తీసుకున్నావు, మనసు వల్లనే కళ్ళకద్దుకున్నావు, మనసు వల్లనే తిన్నావు. సో మనస్సు నిర్ణయం చేయడం లేదు, లేదా మనస్సు తన యొక్క ధారణని అప్పుడు దాని మీద ఆ పులిహోర మీద రుద్దడం లేదు అన్న చిన్న అవగాహన వస్తే సరిపోతుంది. ఇది నిర్వాణ షట్కంలో శంకర్ల వారు చెప్పినటువంటి మొదటి శ్లోకంలో రెండవ పాదం యొక్క ఒక చిన్న వ్యాఖ్య. అంటే ప్రాక్టికల్గా మనం చేస్తూ అక్కడి నుంచి అవగాహన తెచ్చుకోవాల్సింది ఇది. ఊరికే ఆలోచిస్తూ ఫిలసాఫికల్గా ఆలోచిస్తూ నేను ఇది కాదు, నేను అది, నేను విశ్వాన్ని, నేను బ్రహ్మాండాన్ని, నేను నేను సత్యయుగం పోతా, లేకపోతే అది వ్యక్తి ఇది వ్యక్తి, ఇట్లా కాదు. క్లియర్గా మనసు దూరుతున్నప్పుడు నీవు, మనసు దూరన్నప్పుడు నీవు. శంకర్ల వారు చెప్తున్నది అది. మనస్సు దూరుతున్నప్పుడు ఏదైతే వస్తుందో అది నేను కాదు, అట్లా ఆ రుచిని నేను కాదు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వెజిటబుల్స్ తిందామని ఒక టైంలో అనుకున్నప్పుడు ఒకరోజు మార్నింగ్ కుకుంబర్, ఆ తర్వాత క్యారెట్, ఈ రెండు పెట్టుకున్న తర్వాత నేను తింటుండగా అతను ఏం చేశాడు, కిచెన్లోకి వెళ్ళి కొంచెం చక్కెర కొంచెం ఉప్పు తెచ్చుకున్నాడు. ఎందుకని అడిగాను. క్యారెట్ నేను చక్కెరలు అద్దుకుని తింటాను, కుకుంబర్ ఉప్పులు అద్దుకుని తింటాను అన్నాడు. నన్ను వై అని అడిగాను. అప్పుడు తను ఏమన్నాడంటే, క్యారెట్ రుచి ఉండదు, చక్కెర అద్దుకుంటే రుచి ఉంటుంది. తనకు చక్కెర రుచి తెలుసు, క్యారెట్ రుచి మీద ఆసక్తి లేదు. సో ఇప్పుడు క్యారెట్ని కూడా చక్కెరగా రుచిగా మార్చి తీసుకోవాలనుకుంటున్నాడు. చాలామంది టీ తాగుతారు, బేసికలీ they like sweet, అందుకని టీ తాగుతారు. ఉత్తగా చక్కెర బుక్కితే బాగుండదు కాబట్టి టీలో ఎక్కువ చక్కెర తీసుకొని చక్కెరను ఆస్వాదిస్తారు. అట్లాగే సినిమాని సినిమాగా ఎవడు చూడ్డు, ఫైటింగ్ అంటే ఇష్టం కాబట్టి సినిమా మొత్తం చూసి ఫైటింగ్ని వాడు పర్సీవ్ చేస్తాడు. ఒకడికి అమ్మాయి అంటే ఇష్టం, సినిమా అంతా చూసి అమ్మాయి అందాన్ని వాడు ఆస్వాదిస్తాడు. ఒకడికి ఓన్లీ కెమెరా టెక్నిక్స్ అవి ఇష్టం, అందుకని వాడు అవి చూస్తాడు. ఒకడికి ఓన్లీ డైరెక్షన్ క్వాలిటీస్ ఇస్తాం. ఒకవేళ నువ్వు సినిమా ఎంచుకోకుండా దేనికి చూడడానికి వెళుతున్నావు అనుకో, మెల్లగా సినిమా నుంచి నువ్వు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఒకటి సమగ్రంగా చూడబడుతుందో, ఏ విషయంలో అయితే మనసు దూరకుండా ఒక దాన్ని నువ్వు పర్సీవ్ చేస్తావో అక్కడ ఆ పర్సెప్షన్ ఎండ్ అయిపోతుంది. పర్సెప్షన్ నిలబడాలి. పర్సెప్షన్ అంటేనే ఫ్రాగ్మెంటెడ్ అని. Complete perception, hundred percent perception is also a fragmented perception, అందులో ఏ సందేహం లేదు. ఆ తర్వాత కుకుంబర్ని ఉప్పులో అద్దుకొని తిన్నాడు. సో కుకుంబర్కి రుచి ఉంది, అది ప్రకృతి ఆల్రెడీ ఇచ్చి ఉంది, కానీ నా మనసులో ఉన్న రుచికి అది దగ్గరగా లేదు. అందుకని నేను దాని రుచిని మార్చి నా రుచిగా దాన్ని మార్చుకుని తింటాను. అటువంటి రుచి వద్దంటున్నాడు, అటువంటి రుచి నేను కాదు. So there is nothing I can create, already create చేయబడి ఉంది ఎగ్జిస్టెన్షియల్లీ, అది బాగుంది. ఇప్పుడు నేను కూడా వెజిటబుల్స్ తింటున్నప్పుడు అప్పుడప్పుడు ఈ ఆలోచన వస్తుంది, వెజిటబుల్స్కి ఇంకేదో యాడ్ చేద్దామని. అట్లా వెళ్ళి నేను టైసన్ కొనుక్కొచ్చుకున్నాం కూడా. బట్ ఒక త్రీ ఫోర్ డేస్ తిన్న తర్వాత I lost interest ఉంది.
ఈ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్, అంతకుముందు కూడా ఏమి యాడ్ చేసుకోకుండానే తిన్నాను. ఇప్పుడు జస్ట్ ప్యూర్ క్యారెట్కి దానికంటూ టేస్ట్ ఉంది. తద్వారా నా మనసు దూరవలసిన అవసరం లేదు, ఆ టేస్ట్ని నేను నిర్ణయించాల్సిన అవసరం లేదు. నేను క్రియేట్ చేసే రుచి నేను కాదు, నేను వినాలనుకునే వినికిడి నేను కాదు, నేను చూడాలనుకుంటున్న ఆ దృశ్యము నేను కాదు. అట్లాగే నేను ఏదైతే ముట్టుకోవాలనుకుంటున్నానో ఆ స్పర్శకు సంబంధించిన అనుభూతి నేను కాదు. ఇదంతా మాయా కల్పన. అట్లా కాకుండా ఎవడు గురువు ఎవడు జ్ఞాని అంటే దేన్ని ముట్టుకున్నా ఒకేలా ముట్టుకునేవాడు, దేన్ని చూసినా ఎలాంటి ఛాయిస్ లేకుండా చూసేవాడు, ఏది విన్నా శ్రద్ధగా వినేవాడు, ఏది మాట్లాడినా మనసు యొక్క చాయిస్ దూర్చకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పేవాడు, సత్యాన్ని చెప్పేవాడు. అది మాత్రమే నేను, మిగతావేవి నేను కాదు అని చెప్పేటువంటి ఒక సింపుల్ అండర్స్టాండింగ్ అది. ఇక్కడి నుంచి మీ అందరూ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మరొకసారి శంకర్ల వారిని తలుచుకొని ముగిస్తాను. స్మృతిశ్రుతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇక్కడి నుంచే శంకర్ల వారి పాదాలకి, ఆ శివుడికి, ఆ శుభానికి, ఆ ఐశ్వర్యానికి, అంతరంగ సంపదలకి, అవందరిలో ఉన్నాయని గుర్తించే ఒకానొక సహజ అంతఃకరణానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.